గింజుకుని బల్ల గుద్ది సొక్కాలు చింపుకుని అరిసి గొంతులు పోగొట్టుకుని ఇక్కడ నిలబడి ఇలా మాట్లాడుతున్నామంటే మీరు చర్చికి మీరు నేను ఎందుకు వస్తున్నాను చెప్పనా? మీరు వాక్యం వినేసి నోట్సుల్లో రాసుకుని టైపింగ్ చేసుకుని వెళ్ళిపోవడానికి కాదు. మీకు దేవుడు వాక్యాన్ని ఇచ్చిన దేవుడు ఎందుకు ఇచ్చాడు చెప్పనా? ఉపదేశించడానికి. బైబిల్ పర్పస్ ఏంటి చెప్పండి? చదివి మనశ్శాంతికి బాగుందని చదవడం కాదు చెప్పండి. దాన్ని మనశ్శాంతికి చదవడం కాదు. మరి ఎందుకు చదవాలి చెప్పండి? అక్కడ ఆ రెఫరెన్స్ బట్టి చెప్పండి. ఉపదేశించాలి. ఈ గ్రంథాన్ని ఎందుకు చదవాలంటే ఉపదేశించాలి. ఇదేది నీ స్టాండింగ్ ఏది? 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అవుతుంది చర్చకు వచ్చి, ఇప్పటికి ఒక రెఫరెన్స్ నిలబడి నువ్వు ఉపదేశించగలవా? వివరించగలవా? దాన్ని రెఫరెన్స్ ఏంటని అడిగితే వివరించగలవా? ఆ రెఫరెన్స్ ఏంటని అడిగితే వివరించగలవా? ఒక పుస్తక చరిత్ర ఏంటో చెప్పగలుగుతున్నావా? దీన్ని చెప్పాలి. ఈ గ్రంథాన్ని దేవుడు నిన్ను నమ్మి తన కుమారుని ద్వారా రాయించిన మాటలు నమ్మి నీ చేతులు ఎందుకు పెట్టాడు? దీన్ని వివరించాలి. ఆయన ఆవేదన అది. ఆయన రాయించి నీ నా చేతులు ఎందుకు పెట్టి దీన్ని వివరిస్తే గాని ప్రజలు మారరు, దీన్ని వివరిస్తే గాని తాగుబోతులు మారరు. దీన్ని వివరించాలి. నీ టెస్ట్ మనీ చెప్తే ఎవడు మారడు, నా టెస్ట్ మనీ చెప్తే ఎవడు మారడు. నా సాక్ష్యాలు, నా ఎంటర్టైన్మెంట్, ఉజ్జీవ గీతాలు పాడితే ఆ గంట బాగుంటారేమో కానీ వాడు స్టాండర్డ్గా వాడికి ఎత్తనం పడదు. ఒకరిని మార్చాలి అంటే వాడు సుదీర్ఘంగా దేవుని కోసం నిలబడాలి అంటే దానికి సూత్రం ఒక్కటే, వాక్యము వివరించాలి. దాన్ని.